అర్ధాంతరంగా అమాయకుల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. రంగారెడ్డి జిల్లా చేవెర్ల మండలం అక్కడ అమాయకులైన 21 మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయినాయి, అంటే భూస్థాపితం అయిపోయినాయి. కర్నూలు డిస్టిక్లో కూడా 14 మంది సజీవ దహనం అయిపోయారు. నడి రోడ్లో తాగేసి డివైడర్ను కొట్టుకొని రోడ్లో పడిపోయిన వ్యక్తి కనబడలా. ఆ బస్సు మీద 11-12 కేసులు ఉన్నాయి. తెలీదా? అధికారులు ఏం చేస్తున్నారా? అన్నం ఎట్ట తినబుద్ధి అవుతుంది? మీకు అన్నం ఎట్ట తినబుద్ధి అవుతుందని. హాయ్, నమస్తే అండి. ఇప్పుడు మనము ప్రధానంగా యాక్సిడెంట్లు గురించి మాట్లాడుకుందాం. పెద్దోళ్ళు చెప్తారు కదా, తిలా పాపం తలా పిడికుడు అని చందంగా అర్ధాంతరంగా అమాయకుల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. దీనికి ప్రధాన కారణం అనేక వర్గాలు వారు వ్యవహరించే తీరుపై ఉంది. అందులో ప్రధానంగా ప్రభుత్వ అధికారులు కూడా వ్యవహరించే తీరును బట్టి ఈ యొక్క యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయన్నమాట. దీని గురించి ప్రధానంగా చెప్పుకోవాలంటే మొన్న రంగారెడ్డి జిల్లా చేవెర్ల మండలం అక్కడ అమాయకులైన 21 మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయినాయి, అంటే భూస్థాపితం అయిపోయినాయి.
ఒక్క నెల పాప కూడా మరణించింది.
దానికి ప్రధాన కారకులు ఎవరు అనే దాని మీద మనం మాట్లాడుకుందాం. ఎక్కడ పట్టినా ఫస్ట్ ఒక మనిషి సేఫ్గా బతకాలంటే రోడ్లు అన్ని వ్యవస్థలు కరెక్ట్గా నడవాలంటే ఈ రోడ్డు వ్యవస్థ అనేది సక్రమంగా ఉండాలి. లేకపోతే ఇలాంటి ప్రమాదాలే జరుగుతాయి. దీన్ని ఈ ప్రభుత్వాలు గాలికి వదిలేసి, అందులో ముఖ్యంగా ప్రధానంగా మన కర్నూలు డిస్టిక్లో కూడా 14 మంది సజీవ దహనం అయిపోయారు. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అన్ని వయసు కలిగిన మనుషులు సజీవ దహనం అయిపోయారు. ఎన్ని కుటుంబాలు ఏదే 10-15 రోజులు గడవక ముందే ఆ సంఘటన జరిగి 10-15 రోజులు జరగకముందే రంగారెడ్డి జిల్లాలో జరిగింది. ఇప్పుడు కర్నూలు ప్రమాదం జరిగింది. ఎక్కడ లోపము? వారిద్దరూ డ్రింక్ చేసి వచ్చారు, పెట్రోల్ బంక్లో పెట్రోల్ పట్టించుకున్నారు, వచ్చారు, డివైడర్ కొట్టుకొని రోడ్డు మీద పడిపోయారు. అవును కదా? ఆ తర్వాత వేమూరు కావేరి బస్సు వచ్చింది. ఈ బస్సుకు ముందు ఇంకొక బస్సు కూడా పోయింది. వాళ్ళు పక్కన వెళ్ళింది ఏదే ఇంకొక బస్సు, ఈ వేమూరు కావేరి బస్సు కన్నా ముందు ఇంకొక బస్సు వచ్చింది, దాని పాటికి అది వెళ్ళింది. అది పోయిన తర్వాత ఎంతో సేపటికి ఈ బస్సు వచ్చింది. కనబడలా మనిషి నడి రోడ్లో తాగేసి డివైడర్ను కొట్టుకొని రోడ్లో పడిపోయిన వ్యక్తి కనబడలా. సరే, నువ్వేమంత పాసిపోయింది, నువ్వంత స్పీడ్ ఎందుకు రావాలా, అంత స్పీడ్ అవసరమా? పైగా ఆ బస్సు మీద 11-12 కేసులు ఉన్నాయి, అది గమనించారా?
ఆ బస్సుని రోడ్డు మీద తిప్పొచ్చా తిప్పకూడదా తెలీదా? అధికారులు ఏం చేస్తున్నారు? లక్షలకు లక్షల జీతాలు తీసుకుంటారే, నేను పలానా డిపార్ట్మెంటు, నేను మొత్తాన్ని అరికట్టేస్తున్నాం, ఏం చేస్తున్నారు? అంతంత ప్రజల సొమ్ము లక్షలకు లక్షల జీతాలు తీసుకుని అదే వాళ్ళు ఈ 12 కేసులు ఉన్న బస్సుని ఆ రోజు రోడ్డు మీద తిరగనీయకుండా అడ్డుకో ఉంటే ఈ ప్రమాదం జరుగునా? సరే, అదే వీళ్ళు అతివేగం మినిమం ఒక 70-80 స్పీడ్ పోవాలా బస్సు అని లిమిట్ ఏమన్నా ఉందా? లిమిట్ ఏమన్నా పెట్టారా? ఈ బస్సు ప్రైవేట్ బస్సుల యాజమాన్యం కూడా ఇదిగో 11కు బయలుదేరాలా, ఉదయాన్నే 6 గంటలకు పెట్టాలా, రాత్రి 12కి బయలుదేరాలా, ఉదయాన్నే 6 గంటలకు పెట్టాలా? ఏంది ఈ యొక్క ఆంక్షలు ఏంది? రాత్రి 11 గంటలకి 12 గంటలకి నెల్లూరులో బయలుదేరి తెల్లారి ఉదయాన్నే 6-7 గంటలకి హైదరాబాద్లో పెట్టాలా? ఆ బస్సులో ఎంతమంది 34-40 మంది ప్రయాణికులు ఉంటారు. వాళ్ళ జీవితాలు ఏం కావాలని ఆ యాంక్షన్లో ఇట్లా కరెక్ట్ కాదు. మీరు లక్షల లక్షల జీతాలు తీసుకునే వాళ్ళు ఆ బస్సు మీద కేసులు ఉన్నాయా? ఆ డ్రైవరు అర్హత కలిగిన డ్రైవరా కాదా? అతను బయలుదేరే ముందు అతను డ్రింక్ చేస్తున్నాడా లేదా? అసలు డబల్ డ్రైవర్లు ఉండాలా? ఒకరిని ట్రైనింగ్ డ్రైవర్ని పెట్టేస్తున్నారు, నేర్చుకునే డ్రైవర్లు పెడుతున్నారు, ఒకరిని మంచి డ్రైవర్ని పెడుతున్నారు. అదేంటది? ఇద్దరు ఎక్స్పీరియన్స్ కలిగిన డ్రైవర్లు పెట్టాలా? మీ ఇష్ట ప్రకారం మీరు అర్హత లేని డ్రైవర్లని తక్కువ వేతనానికి వస్తున్నారని, తక్కువ జీతాలకు వస్తున్నారని, అర్హత లేకుండా చదువు లేకుండా ఐదో తరగతి చదివిన వాళ్ళు అసలు ఎట్టు పెడతారా? ఐదో తరగతి చదివిన వాళ్ళని నీకు ఈ ట్రావెల్ బస్కి ఎక్కిచ్చారు. అది ఒక లోపం. సరే, పబ్లిక్ బస్సు ఎక్కుతున్నారే, వాళ్ళకి ఎలాంటి అవగాహన కల్పించాలా? అమ్మా ఏదైనా జరిగినప్పుడు ఈ సేఫ్టీ గుండా ఇట్లా వెళ్ళిపోండి, ఇదిగో ఆ బస్సులు పక్కన ఉన్నప్పుడు ఆ యొక్క సేఫ్టీ డోర్ ఉంటుంది, ఆ డోర్ పక్కన ఒక హ్యామర్ పెట్టి ఆ హ్యామర్ ఇదిగో ఇతర దేశాల్లో ఇతర రాష్ట్రాల్లో హ్యామర్ అని ముందు బస్సు ఎక్కిన తర్వాత అవగాహన కల్పించి ఆ బస్సుని వదులుతున్నారు. ఆ బస్సు మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఏంది, ఆ డ్రైవర్ డ్రింక్ చేసినాడా లేదా, ఇవన్నీ చెక్ చేసినాక వదులుతున్నారు బస్సులో. మరి ఆంధ్ర రాష్ట్రంలో ఏమైంది? తెలంగాణలో ఏమైంది? తెలంగాణలో మొన్న అర్ధాంతరంగా చనిపోయారు. చేవర్ల చేవెళ్ళ మండలంలో 21 మంది సజీవ దహనం. ఒకే కుటుంబంలో ముగ్గురు అమ్మాయిలు. ఆ కుటుంబం అబ్బా, ఆ బాధ అంతా ఇంత కాదు, వర్ణనాతీతం. ఇక్కడ 14 మంది సజీవ దహనం. చిన్న బిడ్డని ఒక తల్లి ఇట్లా పట్టుకొని, బిడ్డకేం కాకూడదు, నేను చచ్చిపోయినా పర్లేదు. అసలు అలాంటి విఘాతకాలు చూస్తుంటే మీకు లక్షల లక్షల జీతాలు తీసుకోవాలకి అన్నం ఎట్ట తినబుద్ధి అవుతుంది? మీకు అన్నం ఎట్ట తినబుద్ధి అవుతుందని. ఒక టిప్పర్ వెళ్తుంది, వెనకొచ్చే వాహనానికి ఆ టిప్పర్లోంచి ఇసుక గాలికొచ్చి వెనక ప్రయాణం చేసే వాళ్ళ కళ్ళల్లో పడుతుంది. కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మీది కాదా? దాని మీద టార్పల్ బట్ట కప్పారా లేదనేది మీరు చెక్కింగ్ చేశారా? అంత స్పీడ్ ఎందుకని అడిగారా? అదే ఆర్టీసీ బస్సులు 70-80 స్పీడే పోవాలని నియంత్రించి ఉంటారు. ఈ ప్రైవేటు బస్సులు కూడా 70-80 స్పీడే పోవాలని చెప్పి స్పీడ్ని కట్ చేసి నియంత్రించుంటే ఇలాంటి ప్రమాదాలు జరగవు కదా. ప్రభుత్వం చేసిన భారీ లోపం కూడా ఈ రోడ్లు వేయకపోవడం, దీనివల్ల కూడా ఎన్నో రకాల ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ బాధ్యత అనేది ఒక ప్రజల, ఒక ప్రభుత్వ అధికారిదే కాదు, ప్రతి ఒక్కరిది. మనం రోడ్డుని వెళ్తున్నామే, మనకు ఒక కుటుంబం ఉంది, మనం జాగ్రత్తగా పోవాలి అనే భయభ్రాంతులు ఈ యొక్క ప్రయాణికుడికి కూడా ఉండాలి. అర్థమవుతుందా? మనం డ్రింక్ చేస్తే పోవాలా, ఒక్కొక్కరు చేతులు స్టైల్గా వెళ్తుంటారు. ఇట్లాంటివి అరికడుతున్నారా? ఇక్కడే కాదు, ఎక్కడ పట్టిన యాక్సిడెంట్లు, మరణాలు, యాక్సిడెంట్లు, మరణాలు. వీటన్నిటి గురించి ప్రధానంగా ప్రభుత్వం కరెక్ట్గా లేదండి. ముందు రోడ్డు రవాణా వ్యవస్థ, అన్ని రోడ్లు బాగా ఉంటే ప్రమాదాలు చాలా తక్కువ జరుగుతాయి. అంతేకాకుండా ఈ యొక్క వాహన డ్రైవర్లు కూడా వాళ్ళ బాధ్యతగా వాళ్ళు చూడాలి. ఎందుకంటే డ్రింకింగ్ చేయకుండా మనిషి ఎడమ వైపే నడవాలన్న కాన్సెప్టు, అది కాకుండా వాహనం వస్తుంది అంటే ఒక పద్ధతి ప్రకారం వెళ్ళాల. వాహనదారులు కానీ బాటసారులు కానీ ఎవరైనా కానీ ఒక పద్ధతిని అనుసరించి పోవాలి. అది వారి బాధ్యతగా వాళ్ళు వ్యవహరించాల. అది కాకుండా ఈ టిప్పర్ డ్రైవర్లు డ్రింకింగ్ చేసి వాహనాలను అతివేగంగా నడపడము, ఏం కొంపలంచుకుపోయినాయి, అవి ఏమన్నా శాండ్ ఏమన్నా అర్జెంటుగా పోయి దింపేయాలా? ఏమి ఒక 50-60 స్పీడ్లో పోతే సరిపోదా? వాళ్ళు కూడా మితిమించి 100, 120 నడపటం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. అంతేకాకుండా వీళ్ళకి అసలు లెక్కలేదండి. ఈ టిప్పర్ డ్రైవర్లు కానీ లారీ డ్రైవర్లు కానీ వీళ్ళు మద్యం సేవించందే వీళ్ళు వాహనాలు నడపలేరు.
మరి సరే వాళ్ళు అలా ఎందుకంటే మన అధికారులు నిర్లక్ష్యం వహించకపోతే అదే ఒక పోలీసు మధ్యలో ఆపి పట్టుకుంటాడు, పెనాల్టీ రాస్తాడు, కేసు రాస్తాడు. వీటన్నిటిని మనం తప్పించుకోవాలంటే డ్రింక్ చేయకూడదు అనే భయం వాళ్ళలో కల్పించాల. ఈ అధికారులు ఆ భయాన్ని కల్పించకపోవడంతో ఈ డ్రైవర్లు విపరీతంగా, అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ పడితే అక్కడ మద్యం దొరుకుతుంది. పర్లాంగ్ దూరం పోగానే ఒక బెల్ట్ షాపు, ఇంకో పర్లాంగ్ దూరం పోగానే ఇంకో బెల్ట్ షాపు, ఈ విధంగా వాడికి ఎక్కడైనా దొరుకుతుంది. అదే ఇక్కడ చెక్కింగ్ ఉంది, చెక్ చేస్తారు, పట్టుకుంటారు, బండి సీజ్ చేస్తారు అనే భయాన్ని కల్పిస్తే ఆ వ్యక్తి మందు తాగడు. మరి ఇక్కడ చూడ మన అధికారులు ఎంత నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఇలా ఉంటే అధికారులే ప్రభుత్వమే పట్టి పట్టినట్లు ఉంటే ఇలాంటి యాక్సిడెంట్లు జరగక ఏమవుతుంది? అసలు సంవత్సరంన్నర అయిపోయింది అధికారంలోకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1.5 సంవత్సరం పూర్తయింది. ఏ ఒక్క రోడ్డు కూడా ఎన్నికలకు ముందు చెప్పారు, మేము రోడ్లు పాలు పోసి ఎత్తుకునేలాగా తీర్చిదిద్దుతాము, రోడ్లు వేస్తాము, అది ఇది. మరి పవన్ కళ్యాణ్ అయితే కింద పడి దొలికిలాడి అది చేసి ఇది చేసి వాగ్దానాల మీద వాగ్దానం ఇచ్చారు. ఈ పవన్ కళ్యాణ్ అయితే పవన్ కళ్యాణ్ ఏదో చించేస్తాడు, పొడి చేస్తాడని చెప్పి ప్రజలు ఎంతో అసలు పవన్ కళ్యాణ్ మీద ఎక్కువ నమ్మకం పెట్టుకున్నారు. అసలు పవన్ కళ్యాణ్ దీని గురించి, రోడ్డు వ్యవస్థ గురించి, అసలు ప్రజల గురించి అసలు ఏం పట్టించుకోవట్లే. కేవలం నేనేదో 20 సీట్లతో నేను గెలిచినా కానీ నాకు ఉప ముఖ్యమంత్రి పదవి వచ్చిందనే ముఖ్యమంత్రి పదవి అనే భరోసాలో ధీమాలో ఉండిపోయారు ఆయన. ప్రజలు అర్ధాంతరంగా చచ్చిపోతున్నారు, వాటి గురించి మాట్లాడదామే, రోడ్ల గురించి మాట్లాడదామే కానీ ఏ కోసానో పవన్ కళ్యాణ్కి లేదు. అటు కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. వాళ్ళు శాంతంగా ఈ యొక్క ప్రమాదాలన్నీ కేవలం రోడ్లు బాగలేకనే జరుగుతున్నాయి అని మాత్రం కొంతమంది నాయకులు ఉచ్చరిస్తున్నారే కానీ వాళ్ళకేం పని? ఇప్పుడు వాళ్ళు ఏదో మేము ఒక 10% మేము ఇస్తాము, మీరు 90% మీరు పెట్టుకొని రోడ్లు చేయండి అనే కాన్సెప్ట్లోనే వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళు పూర్తి స్థాయిలో రోడ్లు వేయలేరు. కేంద్రం ఏది చేసినా ఏది చేయకపోయినా మన రాష్ట్ర ప్రభుత్వమే ఈ రోడ్ల మీద దృష్టి సారించాలి. అసలు వాళ్ళు ఏదో చెప్తా తిలా పలకం తలా పిడికుడు అనే చందంగా ఎక్కడ ఏం వస్తుందా, ఎక్కడ ఇప్పుడు వీళ్ళు పంపకాలతోనే సరిపోతున్నట్టుంది. ప్రజల గురించి అసలు పట్టించుకున్న దాఖలాలే కనిపించట్లేదు.
ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.